ఇక చూడండి అయ్యా ఇక్కడ చూడండి అసలు కథ ఇక్కడ వచ్చింది రైతు బంధుకు లైన్ క్లియర్ అయిందంట పదహారున ఆర్బీఐ నుంచి రెండు వేల కోట్ల రుణము కేంద్రం నుంచి తొమ్మిది వేల కోట్ల రుణము అంటే మొత్తం ఎంత తెస్తుర్రు పదకొండు వేల కోట్ల రుణము తెస్తున్నాడు అప్పు తెస్తున్నాడు అప్పు మన రేవంత్ రెడ్డి గారు అప్పు తెచ్చి మనకు పప్పు కూడా అనమాట ఏం చేస్తున్నారు పదహారు తారీఖు నాడు రెండు వేల కోట్ల రుణం వస్తుంది దాంతోపాటు కేంద్రం నుంచి తొమ్మిది వేల కోట్ల రుణం మంజూరవుతుంది ఇక ఈ పథకానికి ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు అవసరం సర్దుబాటు చేయాల్సింది ఆరు వేల ఆరు వందల కోట్లు ఫిబ్రవరితో నగదు బదిలీ అయ్యేటువంటి అవకాశం ఉంది ఫిబ్రవరితో అంటే జ జనవరిలోకి రాదు ఫిబ్రవరి నాటికి అయిపోతుంది అన్నమాట ఇది అయిపోయా ఇక మహిళలకు పిఎం కిసాన్ డబుల్ ప్రస్తుతం ఆరు వేలు ఇస్తున్నారు పది లేదా పన్నెండు వేలు చేసేటువంటి అవకాశం ఉందంట మిగతా రైతులకు ఎనిమిది వేలు లేదా తొమ్మిది వేలు చేస్తారంట లోక్సభ ఎన్నికల వేళ కేంద్రం కసరత్తు చేస్తూ ఉన్నది ఇక చూడండి ఇదే పత్రికలు రాస్తాయి ఇదే దిశ పేపరు అప్పట్లో క్లిక్ ఒక క్లిప్పు బాగా వైరల్ అయింది గుర్తుకుందా మీకు రైతు బంధు పైసలు పడ్డాయో పడ్డాయి అందరికీ పైసలు పడిపోయినాయి అని చెప్పేసి ఆ క్లిప్పు ఉంటే పంపి పడిపోయినాయి అని చెప్పేసి ఇవే పత్రికలు రాస్తాయి మనం మొదటి నుంచి మొత్తుకుంటూనే ఉన్నాం అయ్యా రైతు బంధు పడలేదు ఈ పత్రికల వల్ల రాపిచ్చుకుంటున్నారు ఇదంతా తప్పుడు వార్తలు రైతు బంధు ఒక్క రూపాయ రెండు రూపాయలు పడతా ఉన్నది ఎక్కడ పడతలేదు అని చెప్పేసి రాపించుకుంటారని చెప్పేసి మనం మనం మొదటి నుంచి చెప్తానే ఉన్నాం అయితే ఈ పత్రికలు ఏం చేసినాయి పడ్డాయి పడుతున్నాయి పడుతున్నాయి వస్తున్నాయి వస్తున్నాయి అని చెప్పేసి కొన్ని పత్రికలు ఏకంగా పడిపోయినాయి అని చెప్పేసి రాస్తాయి ఇదే ఈనాడు వెలుగు ఆంధ్రజ్యోతి ఆ దిశ ఇట్లాంటి పత్రికలు మొత్తం డబ్బులు పడిపోతున్నాయనే రాస్తున్నాయి కానీ చివరికి వాస్తవం ఏంటంటే మళ్ళీ మనం ఇన్ని రోజులు ఫైట్ చేసుకుంటా వస్తా ఉన్నాం రైతు బంధు గురించి రైతుల పక్షాన మనం కొట్లాడుకుంటా వస్తాను ఇవాళ కూడా వార్త రాసినాం అదే ఇక రుణమాఫీ కోసమే రుణమాఫీ గాలం ఓట్ల కోసమే అని చెప్పేసి ఇయలు కూడా మనం భారత రాష్ట్రం రైతు బంధు ఇవ్వలేదని సో ఇక తప్పు లేక తప్పక గత్యంతరం లేక వాస్తవాలు రాసుకురావాల్సి వస్తుంది ఇప్పుడు ఇప్పుడు ఏం రాశారు రైతు బంధుకు లైన్ క్లియర్ అయిపోయిందంట ఏంది పదహారో పదహారో తారీఖున ఆర్బీఐ నుంచి రెండు వేల కోట్ల రుణం వస్తుంది పదహారో తారీఖున దాని తర్వాత కేంద్రం నుంచి తొమ్మిది వేల కోట్ల అప్పు వస్తుంది ఈయన తెచ్చేది మళ్ళీ అప్పే ఎంత తెస్తున్నాడు మొత్తం కలిపి ఇది ఒక తొమ్మిది వేలు అదొక రెండు వేలు పదకొండు వేల కోట్లు అప్పు తెస్తున్నాడు పదకొండు వేల అప్పు అప్పు తెచ్చి మనకు ఎంత ఇస్తున్నాడు అంటే ఇప్పుడు ఆరు వేల ఆరు వందల కోట్లు కావాలి ఒక వెయ్యి కోట్లు ఏమి ఇచ్చిందంట ఇంకొక ఆరు వేల ఆరు వందల కోట్లు కావాలి ఈ ఆరు వేల ఆరు వందల కోట్ల కోసం మళ్ళీ అప్పు తెస్తున్నాడు ఇన్ని నీతులు చెప్పి ఇన్ని శుద్ధులు చెప్పి రకరకాల మాటలు చెప్పి గత ప్రభుత్వం మొత్తం అప్పుల పా చేసింది అప్పుల బా అప్పుల అప్పులైపోయింది అప్పుల రాష్ట్రం అయిపోయిందని రాష్ట్రం పరువు పరువును బజారు పెట్టి అసెంబ్లీ సాక్షిగా సిగ్గు లేకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవడైనా గా పనిచేస్తాడా చేస్తాడా నా నా రాష్ట్రం అద్భుతంగా ఉంది ముంగలికి పోతుంది నేను హండ్రెడ్ పర్సెంటు నేను టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ రాష్ట్రానికి మంచి పేరు తెస్తానటువంటి ప్రయత్నం చేయాలి కానీ అప్పులపాలు అయిపోయింది మాకు ఏమి లేదు మేము బర్బాజ అయిపోయినామని చెప్పినటువంటి ఈ ముఖ్యమంత్రి ఇవాళ ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ పదకొండు వేల కోట్లు అప్పు తెస్తున్నావు దేనికోసం తెస్తున్నావు గత పాలకులు అప్పు చేసినే కదా నువ్వు బదనాం చేసింది మళ్ళీ అప్పు తెచ్చిస్తారంట మళ్ళీ ఈ అప్పు ఎవరు కట్టాలి మళ్ళీ మనమే కట్టాలి ఇలా మాట్లాడుతున్నటువంటి గొట్టాలు మాట్లాడుతున్నటువంటి మేధావులు అంతా ఎక్కడ పోయరు ఎడవ వండుకున్నారు వండుకురండి అప్పుల గురించి మాట్లాడారు కదా దాకా మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడడం లేదు దాని గురించి మేధావులు వీళ్ళంతా ఎక్కడ ఎడ వండుకురు మొత్తానికి రైతు బంధు ఏదని ఒప్పుకుంటుంది ఇదే పత్రిక కాంగ్రెస్ పత్రికే ఇది ఆంధ్రజ్యోతి రైతు మంది ఇప్పుడు ఇప్పటికి కూడా రాదు ఇప్పుడు ఎన్ని వస్తున్నాయి పదకొండు వేల కోట్లు వస్తున్నాయి కదా ఈ పదకొండు వేల కోట్లలో మనకి ఇవ్వాల్సిన ఎంత రైతులకు ఆరు వేల ఆరు వందల కోట్లే మిగతా ఐదు వేల చిల్లర కోట్లు మిగతా ఒక నాలుగైదు వేల కోట్లు మళ్ళీ వీళ్ళు మింగేస్తారు అంతే మొత్తం అప్పు తెచ్చి మళ్ళీ వీళ్ళు వీళ్ళు ఇప్పుడు కడుపు నింపుకోవడానికే నేను చెప్తున్నా కదా నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా ప్రభుత్వానికి డిసెంబర్ ఏడవ తారీఖు నుంచి ఇప్పటిదాకా ఖజానాలో మీరు వచ్చే నాటికి ఎంత ఉన్నాయి పైసలు ఇప్పుడు ఎంత ఉన్నాయి ఈ మధ్యలో ఎవరెవరికి ఎక్కడెక్కడ ట్రాన్సాక్షన్ అయింది మీరు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయండి ఇవో ఈ ఫలానా దానికి పైసలు పంపించడము ట్రాన్సాక్షన్లే కదా అంతా ఆన్లైనే ఉంటుంది కదా ఏం బ్లాక్ మనీ ఉండదు కదా ప్రభుత్వం దగ్గర మొత్తము అకౌంటే ఉంటుంది కదా ప్రభుత్వం అంతా అకౌంట్ నుంచి నడిపించాలి కదా వ్యవహారం అంతా సో కాబట్టి మొత్తం మీరు ఏం చేయాలంటే ఒక బ్యాంకు ట్రాన్సాక్షన్ బ్యాంక్ స్టేట్మెంట్ తీసి చూపించండి అంతా ఇంకో మేము గిది గి గిన్ని పైసలు ఉన్నాయి మేము వచ్చే నాటికి అకౌంట్లో మా కజాన్లకి గిన్ని పైసలు ఉన్నాయి ఈ పైసలు గిది వాడినాము మేము ఒక్క రూపాయి కూడా దుబారా ఖర్చు వేయలే ఒక్క రూపాయి కూడా మేము వేస్టేజ్ ఖర్చు పెట్టలే ఒక్క రూపాయి కూడా మా మంత్రులకు కాంట్రాక్టర్లకు ఎవరికి డబ్బులు రిలీజ్ చేయాలని చెప్పేసి ఒక రిలీజ్ చేయండి నిజంగా నిజంగా ఇది ప్రజా పాలన నిజంగా ఇది సత్సీలమైనటువంటి పాలన ఉంటే రేవంత్ రెడ్డి గారికి నీతి నియత ఏమైనా ఉంటే ఇది చేయాలి ఇది చేస్తే అప్పుడు నమ్ముతారు ప్రజలు మా లాంటి వాళ్ళు కూడా వాస్తవాలే చెప్తారు మీకు అంటే మీరు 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 చేసేది వాస్తవం అని చెప్తారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు మింగేసారు మింగేసారు దాంట్లో ఎలాంటి అనుమానం లేదు